ఆర్డీటిని కాపాడుకునే బాధ్యత మన జిల్లా ప్రజలందరిపైన ఉంది నావంతో బాధ్యతగా ఎల్లవేళల వేళల మద్దతు ఉంటుందని కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిళని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు వెల్కమ్ టు జిఎస్టిఆర్ కేడిపి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు అనంతపురంలోని రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డీటికి ఫారిన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ఎఫ్ఏఆర్ఏ కింద వివిధ దేశాల నుంచి అందే పునరుద్ధరణ విషయమై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎల్లుండి అనగా ముప్పైవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యవుల్ల కేశవ్ గారు అమిల్నేని సురేంద్రబాబు గారు పరిటాల సునీతమ్మ గారు కాలు శ్రీనివాసులు గారితో పాటు పలువురు కలుస్తున్నామని కుందుర్పి మండల ప్రజలకు తెలిపారు అంతకుముందు ఆర్డీటీ సంస్థను కాపాడాలని ఆ దిశగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని వారు విన్నపకుపై విధంగా శాసనసభ్యులు అమిలనేని సురేంద్రబాబు గారు తెలిపారు ఆర్డీటీని కాపాడుకునే బాధ్యత మన జిల్లా ప్రజలందరిపైన ఉందని నా వంతు ఎల్లవేళలా మద్దతు ఉంటుందని తెలిపారు మరిన్ని విశేషాలను ఎమ్మెల్యే అమిల్ సురేంద్రబాబు గారి ద్వారానే తెలుసుకుందాం పెద్దలు మల్లికార్జునప్ప కార్తీక్ రవి రమేష్ తాయిర్ మరి స్వామి ఆనంద్ నరసింహపన్న మరి హనుమంతరాయుడు రాఘవేంద్రబాబు హనుమంతరాయుడు అందరికీ మరి కింద కార్యకర్తలు నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఏదైతే ఉందో ఆర్డిటి అనే హలో ఆర్డిటికి సంబంధించి ఏదైతే మన వాళ్ళు రిపేర్ ఇచ్చారో దానికి సంబంధించి మొన్ననే మన పెర్ర గారిని కూడా కలవడం జరిగింది ఆయనతో కలిసి ఏ రకమైన సాయ సహకారాలు కూడా మేము అందిస్తాం ఖచ్చితంగా మేము కూడా ఆర్టీటీ కోసం పోరాటం చేస్తాం మన ప్రాంతంలో ఆర్టీటీ మీద ప్రతి ఒక్కరు కూడా ఆధారపడ్డారు ముఖ్యంగా హాస్పిటల్ కావచ్చు ఏదైనా కావచ్చు అదే మీ పెద్ద తప్పుగా కూడా గవర్నమెంట్ ఏది మెన్షన్ చేసి చూపించలేదు చిన్న పొరపాటు ఏంటంటే అది ఫారెన్ ఫండ్స్ ఏదైతే వచ్చాయో ఆ ఫారిన్ ఫండ్స్ కన్స్ట్రక్షన్ కోసం వాడారు మరి దాంట్లో వచ్చే ఐదు రూపాయలు పది రూపాయలు డబ్బులు ఏదైతే లోకల్ లోకల్ అకౌంట్ లెక్కారు అంతే తప్ప ఆ అమౌంట్ ని మనం ఫారిన్ ఫండ్స్ అకౌంట్ లెక్క వేయాల్సింది పోయి లోకల్ అకౌంట్స్ లేకేశారు కాబట్టి ఇందులో భాగంగా ఈ రోజు అందరం కూడా నిర్ణయించుకున్నాం కూడా నేను కళ అన్న పెరిటాల సున్నతమ్మ గారు అక్కడ పాయవల్ కేశవ్ గారు కూడా ఉంటారు విజయవాడలో అందరం కలిసి మర్నాడు ముప్పైవ తారీఖు మూడున్నర గంటలకు మన ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకున్నాం కలిసి దీనిపైన చర్చించి ఇది తక్షణం పరిష్కారం కావాలి సందర్శనం కూడా మనం మొదలు పెడుతున్నాం జూన్ జూన్ లో ప్రతి గ్రామం ప్రతి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త ఇంటికి వెళ్తాం మనం వచ్చే గ్రామాలతో కూడా ఈ రకంగా ఉండదు ఆ గ్రామం సంబంధించిన నాయకులు మరి అధికారులు మాత్రమే ఆ గ్రామంలోకి వచ్చి ప్రతి గ్రామాన్ని ప్రతి గ్రామంలో ఉన్న సమస్యను తెలుసుకొని ప్రతి ఇంటిని కూడా సందర్శించి ఆ రకంగా ముందుకు వెళ్తామని మీ కూడా తెలియజేస్తూ మన ప్రాంతంలో అభివృద్ధికి ఏ రకంగా మనం ముందుకు వెళ్లాలో మన ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని కూడా పనులు అవుతాయి ఏది కూడా ఆగదు మనం మీరందరూ అడిగేది ఒక్కటే కుందరుపు సంబంధించి వీటిపికి నీళ్లు కావాలనే ఉద్దేశం అది నూటికి రెండు వందల శాతం బీడీపీకి నీళ్లు వచ్చి తీరుతాయి మనం అనుకున్న ఆ గడువులోనే నీళ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా కాబట్టి ఇంకొకసారి మిమ్మల్ని అందరూ కూడా నా కూతురు అలాగే రాజ్ కుమారుడు ఇద్దరు పెళ్లికి రావాలి వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నారు ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకున్నాం నేను సుమితమ్మా అందరూ కలిసి కూడా అక్కడ మంత్రి గారు అందరూ కలిసి కూడా ముఖ్యమంత్రి గారు కలిసి మనకు తెలుసు ఈ ఆర్టీ సేవ అనేది నిజంగా అద్భుతం చాలా ఆవేశం ఆందోళన ఇదేదో లేకపోతే చాలా మనందరం కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆడిటీ సమస్యని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలనే విషయం తీసుకెళ్ళి అనేది మనం ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళే బాధ్యత తీసుకుంటామని మేము అందరు కూడా తెలిపేరు కులాల ఖఠీతంగా కూడా సేవా సంస్థ మన కోసం పనిచేసింది ఆ సంస్థని మనం కాపాడుకోవాల్సిన అవసరం మన అందరి పైన ఉంది కాబట్టి ఇంత పని ఒత్తుడులో కూడా ఖచ్చితంగా ఆడిటీ కోసం మేము ఉన్నామని చెప్తే నన్ను అడిగారు ఎట్లా నీ పనులు ఉన్నాయి కదా అంటే ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా నేను వస్తాను నేను కూడా ముప్పైవ తారీఖు వస్తామంటే అందరం కూడా కలిసి నేను కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాను ఈ రోజు ఆర్టీటీ హాస్పిటల్లో సంవత్సరానికి పది లక్షల మంది ఓపీకి అటెండ్ అవుతారు అలాంటి ఈ హాస్పిటల్ లేకపోతే నిజంగా మన ప్రాంతం అంతా కూడా ఏమవుతుందో అనే భయం కూడా ఉంది మన ఆర్డీటీకి కళ్యాంధరం కావచ్చు రాయనరం కావచ్చు కొంత భాగం ఉరవకొండ కావచ్చు అందరూ కూడా ఆర్టీటీ హాస్పిటల్కే వస్తారు కాబట్టి మేమందరం వెళ్లి రక్షించుకునే రక్షించుకునేదానికి ప్రయత్నం చేస్తాం మన ముఖ్యమంత్రి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి కూడా నరేంద్ర మోడీ గారికి కూడా వినిపించుకునేదట్టు కూడా కృషి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఇంటికి నేను రావాలి ఆహ్వానించాలనేది నాకు నిజంగా మనసులో ఉన్న కోరిక ప్రతి ఒక్కరిని కూడా కలవాలి ప్రతి ఒక్కరి కోసం తిరగాలి ఇంటింటికి వెళ్ళి పిలవాలనేది ఉండింది కానీ ఇప్పుడు ఏదైతే కొన్ని పని ఒత్తుడు కావచ్చు లేదా రకరకాల సమస్యలతో కావచ్చు ఏదేమైనా కూడా ఇంటింటికి నేను రాలేకపోయినా నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నారు వస్తారు ఇంకా కూడా కొన్ని గ్రామాలు తిరిగారు పట్టణం అనంతపురం కళ్యాణ పట్టణంలో కూడా తిరిగారు అన్ని చోట్ల కూడా పెళ్లికి పిలవాలి పెళ్లి మీ మధ్యలోనే నా కుమార్తెకు మా అల్లుడికి అంటే నా అల్లుడు అంటే ఎవరు కాదు నా భాగస్వామ్యైన రాజగోపాల్ గారు రాజగోపాల్ గారి కుమారుడే నాకు కాబోయే అల్లుడుగా అని అనే విషయం మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం ఏదేమైనా కూడా మీ ప్రేమ అభిమానాలు ఉండాలనే ఉద్దేశంతోనే అనంతపురంలో పెన్లు ఏర్పాటు చేయడం జరిగింది చాలా మంది చాలా రకాలుగా వచ్చి అంటే ఇంట్లో కొంతమంది ఆడవాళ్ళు కూడా వచ్చి మనం ఈసారి వెళ్ళి పెళ్లి చేసుకుందాం ఒక నాలుగైదు వందల మందితో ప్రశాంతంగా పెళ్లి చేసుకొని ఉన్నామంటే మా కుటుంబ సభ్యుల్లో కొంతమంది వాళ్ళతో పాటు నేను మరి మా రాజగోపాల్ అందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి మనం కళ్యాణదుర్గం ప్రజల మధ్యలోనే పెళ్లి చేసుకోవాలి ఈ ఆనందం ఏదైనా ఉంటే వాళ్ళ మధ్యలోనే మనం చేసుకోవాలని ఖచ్చితంగా నిర్ణయించి ఈ పెళ్లి వేడుక మే పదహారో తారీఖు అనంతపురంలో నిర్వహిస్తున్నాం కాబట్టి మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం మీరందరూ వచ్చి ఇద్దరిని కూడా ఆశీర్వదించి మీ ఆశీర్వాదం వాళ్ళకి వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఆ వేదిక ఉపయోగపడేటట్టు కూడా ఏర్పాటు చేశాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబ సభ్యులు కూడా వీలైనంత వరకు కూడా హాజరయ్యి వాళ్ళు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఉండేదంటూ తర్వాత పెళ్లి తర్వాత ఏదైతే ఉందో మన గ్రామాలకు